Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇది నేను వాడుతున్న మొబైల్ అండి. ఇదైతే ఫస్ట్ డిస్ప్లే పోయిందన్నారు. తర్వాత సర్వీస్ సెంటర్కి అయితే పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగిందండి. ఆ సర్వీస్ సెంటర్కి పట్టుకెళ్ళిన తర్వాత డిస్ప్లే పోయిందని వాళ్ళు చెప్పారు. ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారండి. 2 డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళేసరికి ఇదిగోనండి, ఇదే సర్వీస్ సెంటరు. వివో సర్వీస్ సెంటర్కి అయితే అక్కడ ఇచ్చాం మేము. ఈ మొబైల్ ఇక పనికిరాదు, ఇందులో లిక్విడ్ డ్యామేజ్ అయింది, వాటర్ అయితే ఫుల్గా లోపలికి వెళ్ళిపోయిందని చెప్పారండి. వాటర్ ఎలా వెళ్ళింది అన్నది నాకు కూడా తెలియదు. బహుశా కుకింగ్ వీడియోస్ చేస్తాం కదండి, ఆవిరైతే లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది అన్నట్టుగా అంటున్నారు. ఇక చేసేది ఏం లేక ఇక్కడ ఇంకొక మొబైల్ అయితే తీసుకుందాం కదా అని చెప్పి ఈ మొబైల్ షోరూమ్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మొబైల్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నామండి మేము. నేను ఏ మొబైల్ తీసానో మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. మోటరోలా అయితే తీసామండి మొబైల్ అయితే. ఇదిగోనండి ఓల్డ్ మొబైల్ చూడండి, పక్కనే ఉంది కదా. ఈ మొబైల్ని అయితే ఈ షాప్లోనే ఇచ్చాము మేము. మొబైల్ ఇచ్చిన తర్వాత దానికైతే 2000 అయితే కట్టారండి రేట్ అయితే. ఇక ఆ మొబైల్ ఇచ్చి పాత మొబైలు కొత్త మొబైల్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. నేను ఒక 10 డేస్ అయితే చాలామంది వీడియోస్ అయితే చూడలేకపోయాను. కొంతమందికి అయితే కామెంట్ కూడా పెట్టలేకపోయేదాన్ని. నాకు యూట్యూబ్ సహకరించినంత వరకు కూడా, అంటే యూట్యూబ్లో వీడియోస్ చూడడానికి మొబైల్ సహకరించినంత వరకు కూడా చాలా వరకు అందరి వీడియోస్ చూశాను నేను. కాకపోతే నాకేంటంటే లెఫ్ట్ సైడ్ యాప్స్ ఏమైనా ఉంటే అవైతే పనిచేసేవి కాదు. తర్వాత వచ్చి టైపింగ్ కూడా కొంచెం ఇబ్బంది పెట్టేది, అసలు అయ్యేది కాదండి. ఇక లాస్ట్కి ఆ మొబైల్ అయితే ఇక పనికిరాదని తెలిసి ఈ మొబైల్ అయితే తీసుకోవడం జరిగింది. ఎలా ఉందో మీరైతే చెప్పండి. ఈ మొబైల్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కలరు ఆన్ చేస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఇదిగో చూస్తున్నారా ఎలా ఉందో. మీలో ఎంతమంది అయితే ఈ మోటో కంపెనీ అయితే తీసుకున్నారు మొబైలు, నాకైతే కామెంట్ చేయండి. ఇక ఇంటికైతే వచ్చేసామండి ఈ మొబైల్ తీసుకొని. కానీ నేను ఇప్పటి వరకు వీడియోస్ తీసిన పాత మొబైల్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మరి ఎందుకు రిపేర్ అలా అయ్యిందో నాకైతే అర్థం కాలేదు. అసలు ఏం చేయాలో కూడా ఆ మొబైల్ అలా పోయేసరికి నాకైతే అసలు ఏం అర్థం కాలేదండి. ఎందుకంటే ఒక సంవత్సరం అవుతుందేమో అండి. సంవత్సరం మీద 3 నెలలు అయితే అయ్యింది. మొత్తం 15 నెలలండి ఆ మొబైల్ నేను తీసుకొని. ఆ మొబైల్ తీసుకున్న తర్వాత 1 ఇయర్ అయితే వారంటీ ఇచ్చారు. ఆ వారంటీలో అసలు కంప్లైంటే రాలేదండి. నా దరిద్రం ఏంటంటే ఆ వారంటీ అయిపోయిన 3 నెలల తర్వాత ఆ మొబైల్ అయితే కంప్లైంట్ వచ్చింది. ఈ మొబైల్ నేను ఏ కాస్ట్కి తీసుకున్నానో ఇక్కడ మీకు కనిపిస్తుందండి. ఈ రేటుకి అయితే ఈ మొబైల్ తీసుకున్నాను. కానీ ఇంతలా సడన్గా నేను మొబైల్ తీసుకోవాల్సి వస్తుంది అని అసలు కలలో కూడా ఊహించలేదండి. నాకైతే ఈ మొబైల్ తప్పక తీసుకున్నాను అంతేనండి. ఓకేనండి, బాయ్.